Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దీవెనకరమైన ఆశీర్వచనాలతో దేవుడు మనల్ని నింపి నడిపిస్తూ ఉండగా ఆ మంచి కాపరి ఈ దినము ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు 128వ దావీదు కీర్తన 1-2 వచనాలు చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడివి, నీకు మేలు కలుగును. యెహోవా, ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఒక బలమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన వారందరూ కూడా ధన్యులు, వారు నడుచు త్రోవలన్నీ కూడా ధన్యకరంగా దేవుడే మారుస్తానని ఈరోజు మనకు వాగ్దానం చేశాడు. కనుక ఉదయకాలంలో వాగ్దానం చూస్తూ ప్రార్థనాపూర్వకంగా ఒక రోజును ప్రారంభిస్తున్నారు అంటే ఖచ్చితంగా మనందరం దేవుని యందు భయభక్తులు కలిగిన వారమే. మనం వెళ్ళే ప్రతి మార్గాన్ని కూడా దేవుడు అద్భుతంగా, అందంగా, మంచి త్రోవలుగా దేవుడు ధన్యకరంగా దేవుడే మారుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. రెండోదిగా, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఈరోజు ధన్యకరమైన జీవితాన్ని జీవిస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలందరూ కూడా మీరు ఏ పని చేస్తున్నా ఆ పనిలో సంపూర్ణమైన ఆశీర్వాదం, పరిపూర్ణమైన ఆశీర్వాదం మనం పొందుకోవాలి. మనం ఏ పనులు చేసినా మన చేతుల ద్వారా ఏ కష్టపడినా ఆ దీవెన మనం చూడాలి అంటే అది దేవుని వలన మాత్రమే రావాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈరోజు చేతుల ద్వారా మీరు ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా అది కొన్ని దినాల్లో దేవుని కాపుదల లేకపోతే హాస్పిటల్ పాలైపోతుంది. రెండోదిగా ఒకవేళ పరుల సొమ్ము అయిపోవచ్చు, దొంగల పాలు కావచ్చు, అన్యాయంగా ఖర్చు అయిపోవచ్చు. కానీ ఎలా ఖర్చు చేయాలి, ఎలా నడిపించుకోవాలి, ఆరోగ్యం దేవుడు ఇవ్వాలి. ఎందుకంటే మనం హాస్పిటల్ పాలు అన్యాయంగా హాస్పిటల్ పెట్టకుండా ఉండాలి అంటే ఆరోగ్యం దేవుడు ఇవ్వాలి. ఆ సంపద మనలో నిలిచి ఉండే విధంగా దేవుడే సహాయం చేయాలి. రెండోదిగా మనకి ఏ విపత్తులు వచ్చినా, ఏ అపాయం వచ్చినా, ఒకవేళ దొంగలు మన సొమ్మును దొంగలించినా మన ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది. కనుక మన చేతుల కష్టార్జితము అంచెలంచెలుగా ఆశీర్వదించబడాలి అంటే యెహోవా యందు మనం భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండగానే ప్రతి విషయాన్ని కంచె కాపుదలతో ఆశీర్వాద పదంలో దేవుడే నడిపిస్తాడు. మూడవ మాటగా, నీవు ధన్యుడివి, నీకు మేలే కలుగుతుంది, దేవుడిస్తున్న వాగ్దానం. కాబట్టి వాగ్దానం చూస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి నీతిని అనుసరించి నడుస్తున్నావా? మనందరం ధన్యులం, మనకు మేలే చేస్తాడు, కీడెప్పుడు దేవుడు చేయడు. వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ, ఎంతమందికి మీరు ఈ వాగ్దానం ఇస్తున్నారో ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్పులోనికి నడిపించయ్యా. వారి అక్కర్ల అవసరతలు అన్ని తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారు అడుగుపెట్టు ప్రతి స్థలము దీవెనకరంగా మార్చయ్యా. వారు ఏ చిన్న పని చేసినా దాన్ని నూరంతల ఆశీర్వాదంతో, కొండంతలంత దీవెనతో, సమృద్ధి సమాధానంతో మీరు నింపి వారికి సహాయం చేయండి. వారికి ఉన్న ప్రతి ఇబ్బంది, వేదన, శోధన, బాధ అన్నిటి నుంచి విడుదల కార్యం జరిగించిన తండ్రి, ఈ దినము ప్రత్యేకంగా వారి యొక్క ప్రతి నూతన పరిశ్రమలు కానీ, నూతన వ్యాపారాలు, నూతనంగా వారు ఏది ప్రారంభిస్తున్న గొప్ప విజయం, విడుదలతో గొప్ప కార్యాలు జరిగించండి. గర్భఫలం, భూఫలము, పాడి పశువులు, దుక్కుటెద్దులు అన్నీ రెండంతల దీవెనతో నింపి నడిపించండి. ఎంతమందికి ఉద్యోగాలు లేవో ఉద్యోగ అవకాశాలు కల్పించండి. వివాహం కాని వారికి ఘనమైన వివాహాలు జరిగిస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, అనేకులకు షేర్ చేద్దాం, మంచిగా లైక్ చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. Have a blessed day. Amen.